హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. ఈరోజు అయితే శనివారం అండి. శనివారం అయితే నేను పనికి వెళ్ళలేదు, పని లేదని చెప్పని అన్నారు. అంటే ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఇంకైతే అందరూ కోపించుకోవట్లేదు, అందువల్ల పనికైతే వెళ్ళలేదు. నిన్నైతే 20 మంది వెళ్ళాం, అంటే 2 భాగాలుగా చీలు అయితే వెళ్ళామండి. వెళ్ళిన 10 మందికి పని దొరికింది, వేరే 10 మందికి పని దొరకలేదు. పాపం వాళ్ళు కూడా తిరిగి వచ్చేసారు. ఇక మాకైతే పని అయితే ఉంది, మేము పని చేసుకుని వచ్చామన్నమాట. అదన్నీ సంగతే. పని నుంచి అయితే వచ్చిన తర్వాత యథావిధిగా అన్ని పనులన్నీ చేసుకుని చర్చికి అయితే వెళ్ళిపోయాను. ఇక చర్చికి వెళ్ళిన కాడ నుంచి కన్ను బాగుంటలేదని చెప్పాను కదా, అసలు దురద, చర్చిలో కూర్చోలేకపోతున్నా, వాక్యం చదవాలన్నా చదవలేకపోతున్నా, అసలు చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది అయిపోయింది. నా వల్ల కావట్లేదు. అట్టాగే తమాయించుకొని ఉండి ఇంటికి వచ్చిన తర్వాత అనిల్కి ఫోన్ చేశాను, నా వల్ల కావట్లేదు అసలు, ఇక లేదు, కన్ను నలిపితే మళ్ళీ అది ప్రమాదం, నలపకూడదు అంత ఇదిగా అయితే వచ్చేసింది నొప్పి. వామ్మో, కాళ్ళున్నా చేతులున్నా లేకపోయినా ఎట్టగొట్ట చేసుకోవచ్చు, కళ్ళు లేకపోతే గుడిదాని అయిపోతాను అమ్మో అని చెప్పానని ఇక వచ్చేస్తుంది, కన్ను పోయిద్దేమో కన్ను పోయిద్దేమో అని చెప్పానని అనిల్ ఫోన్ చేసాడు. అప్పటికి టైం అయితే 10 దాటింది. మాకు ఇంటికి ఇంటికి అయితే వస్తాడు ఆర్ఎంపీ అన్నయ్య. ఇక అన్నయ్యకి ఫోన్ చేసి, ఆ పిల్ల ఆడుతుందన్న, కొంచెం ఇంజక్షన్ అంటే చేర్చిరా, నేనేమో లేను, లేదంటే నేను తీసుకొచ్చేవాడిని అని చెప్పి అన్నాడు. ఇక 10:30 దాకా చూశాను, రాడేమోలే అని చెప్పని అనుకుని యథావిధిగానే అనిల్ లేడు కాబట్టి పెందలాడి పనులు చేసుకుని ఇక లైట్లు ఆపేసి లోపలికి వచ్చేసాము. ఇక 10 గంటల 30 నిమిషాలకు వచ్చి కేకలేస్తున్నాడు అమ్మాయి అని చెప్పి అనుకున్నాను. వచ్చిన తర్వాత ఏందమ్మా ఏందని చెప్పాను అంటే, అన్న ఒక 5 రోజుల నుంచి కన్ను కింద ఇదంతా కూడా ఎర్రగా వచ్చేసేస్తుంది, దురద వచ్చేసేస్తుంది. అంటే సితార పుట్టిన తర్వాత నెలల్లో ఉన్నప్పుడే నాకు అలా వచ్చి ఈ కన్ను అంతా కూడా ఇంత ఎత్తు వాసిపోయి నీరు గారిపోతుంది. సేమ్ అదే టైంలో 11 గంటల టైంలోనూ 11 దాటిందో ఆ టైంలో వెళ్ళి ఇంజక్షన్ చేర్చుకున్నాం అన్నయ్య చేత. ఇంజక్షన్ చేర్చిన తర్వాత పర్వాలేదు. అదంటే కన్ను కొంచెం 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 కొంచెంగా వాసుకుంటా వచ్చేసేసింది. ఈ ప్రాబ్లం మొత్తానికి నాకు ఆ టైంలోనే వచ్చింది. కాకపోతే నేను అంతగా అయితే అశ్రద్ధ చేయలేదనే చెప్పవచ్చు. అంటే ఏముందిలే కళ్ళు మసగా, లేదంటే కళ్ళు అదే ఇంకేందంటారు తలనొప్పిగా ఇట్టా స్పెట్స్ అయితే ఇస్తారు కదా, అలా అని చెప్పని అనుకుని నేను నిర్లక్ష్యం చేశాను. మొన్న ఈ మధ్యన కూడా మిషన్కి వెళ్ళిన కాడి నుంచి సేమ్ అదే ప్రాబ్లం మళ్ళీ వచ్చింది. నాకు చాలా కామెంట్లు అయితే పెట్టారు, కళ్ళకు సంబంధించింది కాబట్టి ఒకసారి కళ్ళ డాక్టర్ని అయితే సంప్రదించండి అని చెప్పానని. మీ అందరికి కూడా చాలా అంటే చాలా thanks అండి. నేను నిజంగా అనుకున్నాను కళ్ళజోడు పెట్టుకోవాలేమో అమ్మో, ఎందుకంటే ఈ అనిల్ కళ్ళజోడు అప్పుడప్పుడు పెట్టుకుంటాను కదా, ఓ రకంగా కనపడిద్ది కళ్ళకే నాకు. ఇట్లా మనం చూసినట్టుగా ఇట్ట ఉండదు, పెద్ద పెద్దగా ఓ రకంగా ఉంటుంది. అమ్మో నేను ఈ కళ్ళజోడు అసలు పెట్టుకోకూడదని చెప్పానని అనిపించింది అనమాట నాకు. అందువల్ల కళ్ళజోడు అంటే నాకు ఇష్టం ఉండదు. సరే ఇష్టం తీసి పక్కన పెట్టి ముందు ఆరోగ్యం కావాలి కాబట్టి ఇక ఏది ఏమైనప్పటికీ స్పెట్స్ అయితే స్పెట్స్, మందులు అసలు ఏందనేది ఏదో ఒకటి చేసేయాలి. నేను అనిల్తో అన్నాను పనికి వెళ్ళాలన్నా ఇంట్లో పిల్లలకి, ఎందుకంటే మనకు ఫ్యూచర్ ఇప్పుడు కాదు స్టార్టు, ముందు ముందు ఉందన్నమాట ఆ సినిమా అంటారు కదా, ముందు ముందు ఉంది నీకు ముసల పండగ అని చెప్పానని. మనకు భవిష్యత్ కాలంలో ఎందుకంటే ముగ్గురు ఆడపిల్లలు కాబట్టి మనం మంచి చెడు చేసుకోవాలన్నా సరే ముందు కాలానికి నిజంగానే మీరు అన్నట్టు నేను చాలా ఆరోగ్యంగా అయితే ఉండాలి. ఇక అందుకనైతే ఇక నా వల్ల కాదయ్యా అనిలా అని చెప్పంటే ఇక అన్నయ్య ఫోన్ చేస్తే అన్నయ్య అయితే వచ్చాడు, ఇంజక్షన్ చేసాడు. అన్నయ్య రాగానే అన్నయ్యని క్వశ్చన్ల మీద క్వశ్చన్లు చంపేస్తాను అసలుకి. అన్న నా కన్నుకి ఏమైందన్న, ఎందుకు వస్తుందన్న, నాకెందుకు ఇక్కడ జరుగుతుందన్న, నా కన్ను తీసేసేస్తారా, కన్ను పోయిద్దా, కళ్ళు కనపడవా అంటే అసలు ఎందుకు ఇన్ని రోజులు బట్టి వస్తుంది దురద, అసలు అల్లాడిపోతున్నానని ఇక క్వశ్చన్ల మీద క్వశ్చన్లు చంపేస్తే ఇక చివరికైతే నాకు సలహా అయితే ఇచ్చాడు. ఏంటంటే శంకరం హాస్పిటల్లో విజయవాడ గుంటూరు దగ్గర ఇటు వచ్చి మంగళగిరి దగ్గర ఎక్కడో ఉందని చెప్పి అన్నాడు. ఆరోగ్యశ్రీ కార్డు ఉంటేనే ఫ్రీ అని చెప్పి అన్నాడు. ఆరోగ్యశ్రీ కార్డు లేకపోతే మాత్రం డబ్బులు అంటే ఎంత ఒక 1000 రూపాయలు అవుతాయా అన్న. ఏ కదమ్మా ఒక 2 ఏళ్ళన్నా ఉండాలి అక్కడికి, మళ్ళీ పొద్దున్నే 10:00కల్లా వెళ్ళి మనమైతే ఉండాలని చెప్పానని అయితే అన్నారు. సరే అన్న అని చెప్పానని అయితే అన్నాను. ఇక చెప్పాము, ఎందుకంటే నాకు ఆరోగ్యశ్రీ కార్డు లేదు. ఆరోగ్యశ్రీ కార్డు రావాలంటే అమ్మ వాళ్ళ ఊర్లో అయితే నేను వాళ్ళ రేషన్ కార్డులో ఉన్నాను. అక్కడ నన్ను డిలీట్ చేయాలంట, అది హౌస్ హోల్డింగ్ మ్యాప్ అనేది ఒకటి ఉంటుందంట. అందులో నుంచి నన్ను డిలీట్ చేయించుకోలేకపోయాను, వాళ్ళు చేయించలేకపోయారు. అప్పుడు అదిగో ఇదిగో ఇదిగో అదిగో అన్నారు. అడిగాము అడిగాము అడిగాము, వాళ్ళు పైన ఉన్న వాళ్ళు అట్ట అన్నారు. తీరా ఇక్కడికి వచ్చి ఇక్కడ అడిగితే ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ చెప్పారు. మరలా ఇప్పుడు అడగతంటే ప్రభుత్వం మారింది, ఇంకా అమల్లోకి రాలేదు అని ఒకళ్ళ మీద ఒకళ్ళు మళ్ళీ చెప్పుకుంటున్నారు. నాదైతే అలా పెండింగ్ ఉండిపోయింది. అప్పుడు అమ్మవారి డబ్బుల కోసం కూడా ఇక్కడి నుంచి మేము అక్కడికి వెళ్ళి తంబేయాల్సి వచ్చింది. అందువల్ల అయితే మనకి ఆరోగ్యశ్రీ కార్డు అయితే రాలేదు. ఎందుకైనా మంచిది నిజంగానే ఆరోగ్యశ్రీ కార్డు అంటే ఎందుకో ఏందో అన్న ఇది వచ్చేది. ఏదైనా మనం ఒక దాని దగ్గరికి వెళ్తుంటే అదేందనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు నాకు అది అవసరమైంది కాబట్టి ఓ ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఇంత లాభమా అని ఇప్పుడు అనిపించింది నాకు, ఎందుకు లేదా అని చెప్పానని. ఇంకా ఇంకో క్వశ్చన్ వచ్చింది ఏంటంటే మాకు ఫ్యామిలీ పరంగా లేదేమో, నేను అమ్మ వాళ్ళు కార్డులో ఉన్నాను కాబట్టి నాకు అది పని చేసిద్ది అని చెప్పి అన్నాను. పని చేసిద్ది అన్నాడు. పని చేసిద్ది అన్న తర్వాత అక్కడ నేను చాటరగడ్డ అని ఉంటుంది, ఇక్కడ జోగ్ అని ఉండిద్ది, ఆధార్ కార్డు కూడా తీసుకెళ్ళాలన్నాడు. రెండిట్లో మరి మార్పులు ఉన్నాయి కదా అని చెప్పి అన్నాను. సరే ఏదైతే అది అయిందిలే కానీ డబ్బులు అయితే ఒకటి చూసుకుని ఇల్లమ్మాయి అని చెప్పి అన్నాడు. సరే అన్నా నువ్వు చేసావు కదా చూస్తానని చెప్పి అన్నాను నేను కూడా. ఇప్పుడు ఆ అన్నయ్య కూడా ఒక డాక్టర్గా కాకుండా నిజంగానే ఒక అన్నదమ్ముళ్ళలాగా చాలాసేపు కొన్ని సలహాలు చెప్పాడు. చెప్పి ఏమన్నాడంటే, ఇప్పుడు నేను ఇంజక్షన్ చేశాను కాబట్టి ఇప్పుడు బిళ్ళలు ఇస్తాను, ఇది తగ్గితే సరే ఏం అవసరం లేదు, తగ్గక లేదనుకుంటే మాత్రం నువ్వు ఏమనుకోకుండా కష్టమైన నష్టమైనా అది నయనాలకు సంబంధించింది, జాగ్రత్తగా ఉండాలమ్మా. అనిల్ని తీసుకుని అక్కడికైతే వెళ్ళి ఖచ్చితంగా అయితే చూపించుకో నువ్వు. ఎందుకంటే వాళ్ళ అన్నయ్య కూతురుకి ఇక పిల్లలు పిల్లలు ఆడుకుంటా కళ్ళకైతే ఏదో తగిలిందంట. వేరే హాస్పిటల్కి తీసుకెళ్తే 2 లక్షలు డబ్బులు అడిగి కన్ను వచ్చిద్దో రాదో కూడా, అదే చూపు వచ్చిద్దో రాదో కూడా అని చెప్పి అన్నారంట. ఆ హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళకి తక్కువలోనే అయినాయి అంట డబ్బులు. కంటి చూపు కూడా ఇప్పుడు పిల్లకి బాగా కనపడుతుందంట. అంటే మనకు తెలిసిన వాళ్ళల్లో దగ్గరగా అంటే మనకి డాక్టర్ పరంగా డాక్టర్ అయినా ఫ్యామిలీ పరంగా అయితే ఒక అన్నదమ్ముళ్ళలాగా మంచిగా అయితే అనిల్కైనా నాకైనా సరే మంచిగా మాట్లాడి చెబుతాడనమాట. అందువల్ల అయితే అనిల్ ఫోన్ చేసి ఎటు సాగుతానులే కన్ను నాకు తగ్గితే 2 రోజులు చూస్తాను, సేమ్ యథావిధిలా గుచ్చుకోవడం దురద లాంటిది నాకు ఇబ్బందిగా ఉంటే మాత్రం ఏదో ఒకటి చేసి ముందు హాస్పిటల్కి వెళ్ళి చూసుకోవాలి, ఎందుకంటే కన్నుతో ప్రమాదం కదా అని చెప్పి అన్నాను. సరే అని చెప్పి అన్నాడు అనిల్ అయితే. ఆ కన్నుకు వచ్చిన మాయరోగం వల్ల ఆ ఇంజక్షన్ చేసుకుని ఆ బిళ్ళలు వేసుకుంటే అదే వేసుకుని పడుకుంటాను కదండి, వచ్చిందేమో కన్నుకి, చేసిందేమో కన్నుకి ఇంజక్షను. అసలు కొంతమంది అపార్థం చేసుకునే వాళ్ళు దీనిని నెగిటివ్గా తీసుకుంటారు. నేను పొద్దున్న లేచానే కానీ అసలు నా వల్ల అయితే కావట్లేదు. అసలుకి ఏమో నీరసం, ఈ కాళ్ళు ముందుకు రావట్లా. ఎట్టయినా లేచి పిల్లల్ని పంపించేసాను, అనిల్ని పంపించేసాను. ఇక వీడియో ఉంటే ఎడిటింగ్ చేసుకుని అప్లోడ్ పెట్టుకుని కూర్చుని ఆ కుర్చీలో కూర్చుని కూర్చుని వీడియో ఎక్కించుకుని పైకి లేచాను. నా వల్ల కావట్లేదు అసలుకి. ముందుకి వచ్చేసేస్తున్నా, పడిపోతానేమో అన్న ఇది వచ్చింది. ఎందుకైంది ఏందనే తెలియట్లా. కాకపోతే చాలామంది కూడా బ్లడ్ ఏమన్నా తక్కువైందేమో బ్లడ్ టెస్ట్ చేసుకో ఒకసారి, అంటే చిన్న వయసులోనే ఇలా జరుగుతున్నాయి కదా, ఆరోగ్యం బాగోట్లేదు, ఆ నొప్పులు ఈ నొప్పులు అది ఇదని ఏదో ఒకటి బలహీనత అయితే అంటానే ఉంటున్నాను కదా. అలా అనమాట. ఆరోగ్యంగా ఉంటేనేమో నా ఎంతటోడు లేడని చెప్పానని హాయ్ అండి అదండి ఇదండి ఇదండి అదండి చెప్పి అంటాను.
ఇప్పుడు అసలు పొద్దునుంచి నేను ఎలా ఉండేసరికి అమ్మో మళ్ళీ ఏంది ఇట్ట అయిపోతున్నానని నాలో నాకే ఎప్పుడు నాకు యాక్టివ్గా అరతా పెద్ద పెద్దగా మాట్లాడతా, ఇంట్లో అయినా పిల్లలు ఏదన్నా చెప్పిన మాట వినపోయినా అనిల్ మీద అయినా అది ఇది అని చెప్పానని ఇంట్లో గలగల గలగలగల అట్టా తిరుగుతా మాట్లాడుతూ ఉండటం నాకు ఇష్టం. వీళ్ళు వెళ్ళారే కానీ పొద్దు నుంచి నిశ్శబ్దంగా మౌనంగా అంతే. ఇదిగో ఇక్కడ మంచం వేసుకొని ఇక పడుకున్నాను, నా వల్ల కాలేదు. ఇక పిల్లలు వచ్చి లేపారనమాట. ఇక లేపితే వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇక ఆకలి అయితే అవుతుంది కానీ అన్నం తినబుద్ధి కావట్లే, నోరంతా చేదు. అసలు ఆ చేదు ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలియదు. పొద్దున్నే వచ్చాడు మళ్ళీ అన్నయ్య పలకరించడానికి, అదే రాత్రి ఇంజక్షన్ చేసాడు కదా ఎలా ఉంది ఏందని చెప్పానని. అన్న కన్ను అయితే గుచ్చుకోవడం లేదు, నొప్పి లేదు, నేను ఎలా అయితే ఉంటానో అలానే ఉంది. కాకపోతే నీరసం వచ్చేసింది అన్న, బాగా నీరసం, అదే తూలులాగా కొంచెం నడిచేటప్పుడు కానీ అలా వచ్చేసేస్తుందన్న, నోరంతా చేదు పుట్ట ఏం బాగోలేదని చెప్పాను అంటే, సరే నేను సాయంత్రం వచ్చి అన్ని ఇంజక్షన్ ఒకటి చేస్తానని చెప్పి అన్నాడు. సరే అన్న చెయ్యన్న అని చెప్పి అన్నాను. మనకి సాయంత్రం వస్తే వచ్చి ఇంజక్షన్ అయితే చేస్తానన్నాడండి. అదండి సంగతి. ఇకపోతే యథావిధి ప్రకారం అనిల్ అయితే రాత్రి కారుకి వెళ్ళి వచ్చాడు. వాళ్ళకే మళ్ళీ ఉంటే పొద్దున్నే అయితే వెళ్ళిపోయాడండి అనిల్. ఇక పిల్లల విషయానికి అయితే పిల్లలైతే రాగానే వాళ్ళ చేత హోంవర్క్ అయితే చేపిస్తున్నాను. ఎందుకంటే ఆటల మీద పడిపోతారు, రోజంటే మనం ఉండట్లేదు కాబట్టి కట్టుదిట్టం చేయటం లేదు. అందువల్ల అయితే రాగానే ముందు వర్క్ అయితే రాపిస్తున్నాను. ఇక వాళ్ళు రాసుకునే ముందు నాకైతే కొంచెం అది సున్నిపిండి ఉంది కదా, ఆ సున్నిపిండి అయితే కొంచెం తీసిరమ్మా, నోరు చేదుగా ఏదన్నా తినాలి, తీగ ఏదన్నా తినాలి, నోరంతా అట్టా అనిపించింది. ఈరోజు ఎప్పుడూ అనిపించలేదు నాకు. లేదంటే 10 రూపాయలన్నీ ఎత్తుకెళ్ళి కొట్టి దగ్గర నాకు కావాల్సిన కొనుక్కు తిందామా అని కూడా అనిపించింది. చేపలకి వెళ్దామా, నాన్ వెజ్ వండుకుందామా అని కూడా అనిపించింది. పార ఇచ్చుకుని కూడా బయలుదేరాను. అదిగోండి పార, అదిగోండి పిల్లల్ని పంపించి పార తీసుకుని కూడా బయలుదేరాను. 4 చేపలన్న పడవ, నాలుగిట్లో 2 పులుసు పులుసుగా వేడి వేడిగా వండుకొని నాకు అట్లా అనిపించింది నోరు చేదుగా ఉండడం వల్ల. ఇక ఎర్రలు తవ్వితే అటు వెళ్ళి ఒక ఎర్ర అసలుకి అదే అంటే వైద్యానికి కూడా ఒకటి కూడా లేదు, నాకు అస్సలు కనపడలేదు. అందువల్ల తిరిగి ఎత్తుకొచ్చి దాన్ని అక్కడే పెట్టేసేసి ఇక యథావిధిగానే మంచం ఎక్కితే ఎక్కేసి పడుకున్నానండి. లేచానే కానీ హుషారు అస్సలు లేదు. ఎందుకు ఇట్టా ఉందో ఏందనేది నాకే అర్థం కాలేదు. నేను మంచం ఎక్కి మోలితే పరిస్థితి ఏందని మళ్ళీ అదొకటి పక్కన టెన్షన్ వచ్చేస్తుంది. చేస్తారండి నాకు అందరూ చేస్తారు, అనిళ్ళు పిల్లలు, కానీ ఎంత చేస్తారు ఇంట్లో తల్లిగా భార్యగా అన్నీ సవరించుకోవటానికి నేను ఖచ్చితంగా అటు ఇటు తిరుగుతూ ఉండాలి. నేనే ప్రత్యేకంగా కూర్చుని వాళ్ళే చేయాలంటే అది నాకు అసలు నచ్చదు. అదండి సంగతి. చెప్పాలనుకున్నాను, అయిపోయిందా? Very good. చెప్పాలనుకున్నాను, చెప్పేశానండి. అదండి సంగతి. మళ్ళీ మీరు దీనిలో కూడా నీకు ఏ రోజు బాగుంది, ఈ రోజు బాగుంటానికి బాగోలేదని వంక, నీకు పిల్లలు ఉన్నారు, అనిల్ ఉన్నాడు, చేతారు తొక్క తోటకూర, ఇవన్నీ కామెంట్లు కొన్ని కొన్ని పెడుతున్నారు ఈ మధ్యకాలంలో. ఏం చేస్తాం చెప్పండి. మీరు అన్నట్టుగా మంచి చెడు కాయలు జ్యూస్లు అవి ఇవి తింటామంటే బహుశా ఆరోగ్యం పరంగా అంతా బాగుండిద్దేమో. ముగ్గురు పిల్లలు ఉంటారు, ఇప్పుడు ఆయన అర్థం చేసుకోవాలి. మనం తినే దాంట్లో ఏదైనా సరే ఫస్ట్ ప్రిఫరెన్స్ పిల్లలకే. ఇది నేను తినేసేస్తున్నాను కదా వాళ్ళకు ఉండదు అన్న ఆలోచన ఎంపటినే వచ్చేసేసిద్ది. అందువల్ల నేను ఆ పని నేను చేయలేను. మాకు మిరకాయ పనికి వెళ్ళినప్పుడు కూడా స్నాక్స్ లాగా పిల్లలకి ఇచ్చినట్టు సాయంత్రం ఏదో ఒకటి తినడానికి అయితే ఇస్తారు. అసలు రాదు, గమ్మున నోట్లో వేసుకోవాలి తినాలని చెప్పానని ఎంపటినే నా మనసు మాత్రం పిల్లల మీదకి వచ్చేసిద్ది. అది నా చిన్నతనంలో మా అమ్మ అట్టగే చేసేది, నాకు అది బాగా గుర్తు. పనికి వెళ్ళి వత్త బిస్కెట్లు, మిఠాయి ఉండలు, పప్పు ఉండలు ఇవి తీసుకొచ్చేది. బహుశా అలవాటే నాకు వచ్చిందేమో తెలీదు. అలా నాకైతే అలవాటు లేదండి. అందువల్ల కూడా ఒక రీజన్ అయి ఉంటుంది, సరిగ్గా ఇంట్లో ఫుడ్ మంచిగా తీసుకోవటం, టయానికి తినటం, తినకపోవడం వల్ల కూడా. దాన్ని మీరైతే అర్థం చేసుకోవాలి. ఎవరు కూడా ఆరోగ్యం బాగోలేదని లేదంటే బాగోలేదని చెప్పుకోవాలని కూడా ఇలా అయితే చేయరు. గల మీరు అనుకునే పాయింట్ ఏంటంటే బాగోలేదని చెప్పానని వీడియోలు తీసి పిల్లల చేత పనులు చేయించలే ఇవి చేయొచ్చులే అని చెప్పి అనుకుంటారేమో. అది నా వల్ల కానే కాదు అసలుకి. మా అదే అంటారు కదా, నా పేరు ఏం పేరండి, ఝాన్సీ రాణి. ఎందులో కూడా మనం తగ్గేదే లేదనమాట. హుషారుంటే మాత్రం మన అంతటోడు లేడని చెప్పి అనుకుంటాం. ఇక మన వల్ల కాదనుకున్నప్పుడు ఇట్లా పిల్లలే మూలగాల్సిందేనమాట. అదండి సంగతి. మీకు అన్నీ చెప్పేసాను అనుకుంటున్నాను. ఇక యథావిధి ప్రకారం ఇంట్లో అయితే పనులన్నీ చేసుకోవాలి. సాయంత్రం అయితే ప్రేయర్ ఉంది. ప్రేయర్ అంటే ఎవరిదో కాదండి, మన అనిల్ గారు వాళ్ళ సుబ్బమ్మ, అంటే మా మామయ్యని పెంచుకుందండి వాళ్ళ నాయనమ్మ. ఆమెకి పిల్లలు లేరు. ఆమె ఈరోజు చచ్చిపోయిన రోజు అనమాట. ప్రేయర్ అయితే ఇంటి దగ్గర పెట్టుకుంటున్నారు. అందువల్ల మనం గబగబా పనులన్నీ చేసుకుని అక్కడికైతే వెళ్ళాలన్నమాట. ఈరోజు వచ్చేసరికి అంతేనండి. ఇక అదే ప్రేయర్ ఉందని చెప్పాడు అనిల్. నేను ఇందాక అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ అదే పిల్లలు అన్నాను. సర్లే పెందలాడి పనులు చేసుకుని కానిచ్చుకుందామని చెప్పాను అందే. అమ్మా చెప్పిందే చెప్పేశానండి. ఇంకా జరిగినాయి అయితే ఈరోజు పని లేదు, ఇంటి దగ్గర ఉన్నాను. నాకు తెలిసి ఆ ఇంజక్షన్ చేసుకున్న దానికి పని లేకపోవటం అసలు నా ఎంత లక్ లేదని చెప్పి అనుకున్నాను. రెస్ట్ తీసాను అంతే, అసలు మామూలుగా కాదు.
1:30గా ఏం పడుకున్నానండి. 1:30 నుంచి వీళ్ళు 3:45 వచ్చేటప్పుడు దాకా నిద్రపోతానే ఉండ, అసలు మెలకువ కూడా లేదు, ఏం జరుగుతుంది అని చెప్పానని అట్టా అయితే జరిగిపోయింది. ఇంకోటి ఏదో చెబుదాం అనుకున్నాను. కామెంట్లు అయితే వచ్చినాయండి. నేను కొన్ని కామెంట్లకు రిప్లై ఇవ్వలేకపోయాను. Sorry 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 కంటే ఇంకేం చెప్పాలో తెలియదు. ఎందుకంటే ఈ పనికి వెళ్ళి వచ్చి పొద్దున్నే వెళ్ళి అక్కడ ఇట్ట ఒక మనిషి పద్దా కూర్చోవాలన్నా కూర్చుని కూర్చుని కూర్చోలేరు కదా, కూర్చుని లాగుతూ ఉండాలి. ఇక ఆ పని మీద చేసి చేసి ఇంటికి వచ్చేసరికి మళ్ళీ ఈ ఇంటి దగ్గర ఇక రోజు మీరు 2 రోజులు ఆల్రెడీ 2 రోజుల నుంచి చూస్తున్నారు వీడియోలో కూడా. వల్ల అయితే నాకు ఫోన్ తీసుకుని కామెంట్లకు రిప్లై ఇవ్వాలి చేయాలన్నది కూడా నాకు ఇక లేదు. ఎందుకంటే రాగానే పని చేసుకుంటున్నాం, మళ్ళీ ప్రేయర్కి వెళ్తున్నాం, ముద్ద అన్నం అంట తిన్నామంటే కళ్ళు మూసుకుపోతున్నాయి. ఆ వంతు నేను మంచం ఎక్కేసేస్తున్నాను. ఇక తల్లారి అలారం మోగినప్పుడు మెలకువ వస్తుంది. అంటే అందరూ చేసుకుంటారులేండి, అందరూ ఒకేలాగా ఉండాలని లేదు కదా. నా బాడీకి నాకైతే ఇలా ఉందన్నమాట. నేను ఎందుకంటే అందరూ చేసుకుంటారు, మీరేనా మీకే వస్తున్నాయా అని చెప్పని కూడా అంటారు. ఎందుకంటే అది మానవులం కాబట్టి మనకి సర్వసాధారణం అనమాట. అట్లా అనిపించడంలో తప్పులేదు. ఎవరి బాడీకి తగ్గట్టు ఎవరి మెంటాలిటీకి తగ్గట్టు వాళ్ళకైతే ఉంటాయి. నేనైతే ఫస్ట్ నుంచి ఏ పని కూడా నేను చేసుకున్నదాన్ని కాదు. ఇప్పుడిప్పుడు అంటే ఒక 3-4 సంవత్సరాల నుంచి పనికి తిరగబడ్డాను. అందులో కూడా నేను ఇంకా ప్రాక్టీస్ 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 అవుతూ ఉంటే నాకు కూడా అంత అనిపించదు. ఫస్ట్ నుంచి అమ్మమ్మ మా నాన్న అట్ట సుఖపరంగా సుఖపెట్టుకొచ్చి ఇప్పుడు ఇట్ట పంపించేసరికి నేనేమో పని ఆడందా ఏడందా అని చెప్పానని దేవులాడుకుంటున్నాను. ఎందుకంటే నా కుటుంబం కోసం నేనులేండి, అదే కష్టమైనా సరే ఇష్టంగా నేను వెళ్తున్నాను కదండి, దానిని గుర్తించట్లేదు మీరు. మీకు ఎందుకు బాగుండిద్దిలే, మీరు పిల్లల చేత చేపిస్తారులే, మీకు ఏ రోజు బాగుందో ఇట్టా అంటే నాకు తీసుకోలేను. దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. నేను చదువుకున్న దాన్నే, చదువుకున్న వయసులో నేను పెళ్లి చేసుకున్నాను, పిల్లలు పుట్టేశారు. అలాంటి దాన్ని పనికి వెళ్ళాలి చేయాలి. ఏందండి పని అని అంటారు. పొద్దున్న వెళ్తే సాయంత్రం 6 గంటల దాకా అక్కడే కూర్చుని పని చేయాలి. దానిని కూడా మీరు అర్థం చేసుకోవాలి కదా. మీరేం చేస్తున్నారు అంటారు. ఇదివరకు రోజులు అంటే పెద్దోళ్ళని చిన్న అప్పటి నుంచి తీసుకెళ్ళి పనులు చేయించేవాళ్ళు. అప్పుడు వాళ్ళకి ఆ వాతావరణం అలవాటు అయిపోయింది. ఇప్పుడున్న నా జనరేషన్లో కూడా నా తోటి వాళ్ళందరూ కూడా వెళ్ళారా లేదో కూడా నాకు తెలియదు. కానీ నేనైతే సొంత పొలం ఉన్నా కానీ మా చేలో కూడా నేను అసలు వెళ్ళలేదు, నాకు తెలియదు. ఇప్పుడు కూడా మన మధ్యకాలం వెళ్ళినప్పుడు కూడా మా చేను ఏదని అంటే నేను చెప్పలేను, నాకు తెలియదు అనమాట. అలా పెరిగి వచ్చానమాట. అట్లాంటి దాన్ని ఇప్పుడు నేను పనికి వచ్చినా రాకపోయినా నలుగురితో పాటు గుంపులో గోవిందా అంటారు కదా, అలా అనమాట. నలుగురితో పాటు అయితే వెళ్ళిపోతాను, ఎవరేమన్నా అనుకోకపోయినా. అదండి సంగతి. నాకు ఉన్న అలవాటు అయితే అది. నేను చేయలేకపోయినా నేను చెయ్యాలనుకుంటే చేస్తాను, కష్టంగా ఉన్నా సరే, లేదనుకుంటే లేదు.
ఓ చెప్పేసాను అనుకుంటా, వాగి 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 ఏమనుకోమాకండి. ఎందుకంటే మంచైనా చెడైనా ఏదైనా మీకు చెప్తే తెలిసిద్ది, తెలియకోకుండా ఓన్లీ వీడియో తీసి పెట్టానన్నా మీకు క్లారిటీ అయితే ఉండదు. నా మనసులో ఉన్న మంచి చెడులు కూడా నేను మీకు చెప్పాలి, పంచుకోవాలి అని చెప్పి అనుకున్నాను. అన్నీ అయితే చెప్పేశానండి. పూర్తిగా టోటల్గా దీనంతటికి వివరించి చెప్పాలంటే ఈరోజు నాకు ఆరోగ్యం బాగాలేదు, అందువల్ల పూర్తిగా అయితే రెస్ట్ తీసుకున్నానండి. అదండి సంగతి. పనులు అయితే చేసుకునే టైం అయిపోయింది. మళ్ళీ యథావిధిగా వంట చేసుకోవాలి. అనిల్ అయితే తినడు, ఇంకా అన్నం కూడా తినలేదని చెప్పి అన్నాడు. ఇక ఈ టైంలో తింటే ఆయన సాయంత్రం ఇంటికి వచ్చారు పొద్దుపోయింది తిన్నని చెప్పి అన్నాడు. మరి ప్రే టైంకైనా అందుకుంటాడో లేదో మనకు తెలీదు. ఇక పిల్లలకి నాకే కాబట్టి పెందలాడ వంట చేసేసుకుని ప్రేయర్కి అయితే వెళ్ళిపోవాలండి.